శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వరుని దివ్య పాద పద్మములకు మా సాక్షాత్ వందనం. మా పేరు గాయత్రి, మాది దుత్తలూరు కమిటీ. క్రిస్మస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ద్వితీయ దైవ గ్రంథం రత్నవాక్యములు. మాకు ఇవ్వబడిన వాక్యం యోహాను సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పి తిని, అయితే ఎన్నడూను గూఢార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి స్పష్టముగా తెలియజెప్పు గడియ వచ్చుచున్నది. ఈ వాక్యంకు వివరము: ఇంతకు ముందు చెప్పిన వాక్యములు నిగూఢముగానే ఉన్నావని మనుషులు వాటిని అర్థం చేసుకోలేక తికమక పడిపోవుదురా అని చెప్పి ఉన్నాము. అదే మాటనే యేసు చెప్పుచు తాను నిగూఢముగా అర్థం కాకుండా చెప్పినది నిజమేనా అని ఒప్పుకొనుచు, రాబో కాలంలో నేను అలా చెప్పను, నీకు ప్రతిదీ స్పష్టముగా తెలియనట్లు చెప్పుదును అని అన్నాడు. వాస్తవముగా ఈ వాక్యం కూడా నిగూఢముగానే ఉన్నదా అని చెప్పవచ్చును. నేను కొంతకాలమునకు పోవుచున్నానని, తర్వాత పరిశుద్ధాత్మతో కూడిన ఆదరణకర్త వచ్చునా అని ఆయన ప్రతిదీ విశదపరిచి చెప్పున్నా అని చెప్పిన యేసు, నేను పోనిదే ఆదరణకర్త రాడా అని చెప్పిన యేసు, నా పోకడ మీకు బాధగా ఉన్న తర్వాత వచ్చిన వాణిని చూసి సంతోషపడుదురా అని చెప్పిన యేసు, ఇప్పుడు కూడా నేను ఇంతవరకు నిగూఢముగానే చెప్పాను, తిరిగి నేను వచ్చిన తర్వాత అన్నిటినీ అర్థమగునట్లు స్పష్టముగా తెలియజేతును అని అంటున్నాడు. ఈ మాటలను బట్టి వచ్చేవాడు వేరొక ఆదరణకర్తనా లేక ఈయన తిరిగి వస్తాడా అను అనుమానము కలుగుతున్నది. ఇక్కడ ఈ వాక్యము కూడా సందేహమునే కలుగజేయుచున్నది.